నమస్తే అందరికీ, welcome to Nagaraj TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఇక్కడ అప్డేట్ ఇచ్చినట్టయితే జీవో మూడు వందల పదిహేడుపై కేబినెట్ సబ్ కమిటీ అంటూ ఇవ్వడం జరిగింది. మంత్రి దామోదర్ రాజనరసింహ చైర్మన్గా ఏర్పాటంటూ ఇవ్వడం జరిగింది. వీడియో కూడా పూర్తి వరకు చూడండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మూడు వందల పదిహేడుకు సంబంధించి ఇక్కడ చూసినట్టయితే ప్రభుత్వ ఉద్యోగాల జోనల్ అలొకేషన్కు సంబంధించిన జీవో మూడు వందల పదిహేడు ఉద్యోగాల భర్తీకి సంబంధించిన జీవో నలభై ఆరు సమస్యలపై అధ్యయనం చేసేందుకు కేబినెట్ సబ్ కమిటీని ప్రభుత్వం నియమించిందంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దీనివల్ల మధ్యలో చాలా ప్రాబ్లం కూడా అయింది కదా. ఈ కమిటీకి మంత్రి దామోదర్ రాజనరసింహ చైర్మన్గా వ్యవహరించనుండగా మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ సభ్యులుగా ఉన్నారు. ఈ మేరకు శనివారం సిఎస్ శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అదే సబ్ కమిటీ కన్వీనర్గా జనరల్ అడ్మినిస్ట్రేషన్ సర్వీసెస్ సెక్రటరీ ఉంటారని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ కమిటీ మూడు వందల పదిహేడు జీవో వల్ల నెలకొన్న సమస్యలను పరిశీలించి, అంటే ఈ సమస్యలు ఉన్నాయి కదా, సో వీటిని పరిశీలించి ప్రభుత్వానికి రిపోర్టు ఇవ్వనున్నారట. సో ఇక్కడ ఇవ్వ ఇవ్వడం జరిగింది. మూడు వందల పదిహేడు జీవో వల్ల చాలామంది ఉద్యోగాలు తమ సొంత జోన్లకు బదులు వేరే జోన్లలో పనిచేయాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో ఈ జీవోను మొదటి నుంచి ఉద్యోగులు వ్యతిరేకిస్తున్నారు. ఉద్యోగులు, టీచర్లు అనేక సార్లు రోడ్డుపైకి వచ్చి ఆందోళన చేశారు. అయినా గత సర్కార్ ఓకే ఈ ఆందోళనను పట్టించుకోకుండా జీవోను అమలు చేసింది. ఇప్పుడు ఉద్యోగులు, టీచర్లు రేవంత్ సర్కార్పై ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటికే తమను సొంత జోన్లకు బదిలీ చేయాలని పలుమార్లు సర్కారు పెద్దలకు విజ్ఞప్తి చేశారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ కేబినెట్ సబ్ కమిటీని నియమిస్తూ సర్కార్ నిర్ణయం తీసుకుందంటూ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చాలా కూడా ప్రాబ్లంతో వ్యతిరేకించారు కాబట్టి ఇప్పుడు మొత్తానికి సబ్ కమిటీ వేసిరట దీనికి సంబంధించి. సో చూడాలి మరి. టీచర్ల సంఘాల హర్షం అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మొత్తం చూడొచ్చు. అదే ఇక్కడ ఏది మనకు రాష్ట్రపతి ఉత్తర్వులు రెండు వేల పద్దెనిమిది అమల్లో భాగంగా ఉద్యోగుల శాశ్వత కేటాయింపు కోసం గత సర్కార్ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఆరున జీవో ముప్పై మూడు వందల పదిహేడును ఏకపక్షంగా తీసుకొచ్చిందని విమర్శించారు. ఆ జీవో గైడ్లైన్స్తో చాలామంది టీచర్లు, ఉద్యోగులు నష్టపోయారని తెలిపారంటూ ఇవ్వడం జరిగింది. సరే, దీంతో మరి ఈ సబ్ కమిటీ వేసినందుకు ప్రాబ్లం సాల్వ్ అవుతుందా, మరి ఎట్లుంటుంది ఏం ఏందని చెప్పేసి ముందు ముందు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. సరే, ఏ సమస్యలు ఉన్నా ఖచ్చితంగా కూడా క్లియర్ కావాలి, ఎవరు నష్టపోకుండా, ఎవరు ఎవరికి అన్యాయం జరగకుండా ఉండాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. సో ఇది మొత్తానికైతే వీడియో. సో ఫాలో అవుతుండండి నాగరాజ్ టీవీ. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.